Hello hi friends, Bigg Boss season ఎనిమిది అప్డేట్స్. బిగ్ బాస్ నామినేషన్స్ కి సంబంధించిన ప్రోమో వచ్చేసింది. తొలివారం నామినేషన్స్ లో హీట్ మామూలుగా లేదు. అయితే ఈ హీట్ ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్నటి ఎపిసోడ్లో ఉప్పు, పప్పు, గుడ్డుకూర వీటిపైనే డిస్కషన్ నడిచింది. సాధారణంగా ప్రతి సీజన్లోనూ ముఖ్యంగా తొలివారంలో ఇలాంటి గొడవలే ఉంటాయి. అయితే నేటి ఎపిసోడ్లో కూడా ఇదే గొడవ కంటిన్యూ అవుతుంది. తాజా ప్రోమోలో బేబక్క వర్సెస్ సీత మధ్య మళ్లీ కూర గురించే గొడవ మొదలైంది. కూరలో కారం ఎక్కువ వేసేసావ్, పప్పు మాడిపోయింది, నేను గుడ్డు బురిజీ వేసుకుంటానంటే వద్దన్నావ్ అంటూ బేబక్కని నామినేట్ చేస్తుంది సీత. ఆ తరువాత సోనియా విష్ణు ప్రియకి ఇచ్చిపడేసింది. రెస్పాన్సిబిలిటీ లేనప్పుడు మానేయాలి, పక్కకి వెళ్ళి చిల్ అవ్వు అని చెప్పింది. ఆ తరువాత అభయ్, నవీన్ మణికంఠను నామినేట్ చేయడంతో ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలాయి. ఇక భాష అయితే మణికంఠని నామినేట్ చేస్తూ ప్రతి దాన్ని రాజకీయం చేస్తున్నావ్ అని అన్నాడు. ఏంటి రాజకీయమా, నేను చావు వరకు వెళ్ళి వచ్చా, మీరు చూడలేదు, నేను అందర్నీ పోగొట్టుకున్నా, తల్లి లేదు, తండ్రి లేదు, పెంచిన తండ్రితో అవమానాలు ఎదుర్కొన్నా, అమ్మ చనిపోతే కట్టెలు పేర్చడానికి డబ్బులు అడుక్కుని తీసుకొచ్చి దహన కార్యక్రమాలు చేశానంటూ తన బాధలు గురించి చెప్తుంటే అక్కడున్న వాళ్లంతా భోరున ఏడ్చేశారు. ఈ దెబ్బతో మరోసారి నాగ మణికంఠపై సింపతి పెరిగిపోయింది. అయితే మణికంఠ కావాలనే సంపతి డ్రామాలు ఆడుతున్నాడని, కష్టాలనేవి ఎవరికి ఉండవు అంటూ సింపతి స్టార్ అంటూ అతన్ని హేట్ చేస్తున్నారు మరికొంతమంది. Friends, please subscribe, like, comment.